మద్యం సేవించి మీడియా ముందు నోటికి వచ్చినట్టు మాట్లాడే టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి మాటలను రాష్ట్ర ప్రజలు విశ్వసించరని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ Tirupati అధ్యక్షుడు అరుణ్ యాదవ్ అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అరుణ్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఆధ్యాత్మిక నగరమైన Tirupati కి ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకురావాలన్న సంకల్పంతో ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన తనయుడు అభినయ్ రెడ్డిలు మాస్టర్ ప్లాన్ అమలు చేసి నగరంలో దాదాపు పద్దెనిమిది రోడ్లను అభివృద్ధి చేశారని తెలియజేశారు. అయితే ఇది నచ్చని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం వెంకటరమణారెడ్డి నెల్లూరులో కూర్చొని మాస్టర్ ప్లాన్లలో భాగంగా భూములు కోల్పోయిన బాధితులకు ఇచ్చిన టీడీఆర్ బాండ్లలో అవినీతి జరిగిందని ఎమ్మెల్యే ఆయన తనయుడు కోట్లు కొల్లగొట్టారని అసత్యాలు ప్రచారం చేయడం సరికాదన్నారు. ఆయన దగ్గర ఆధారాలు ఉంటే బహిరంగ చర్చకు రావాలని తాము సిద్ధంగా ఉన్నామని సవాల్ చేశారు. భూమన కుటుంబంపై మరోసారి అసత్యాలు ప్రచారం చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో తాతయ్యగుంట గంగమ్మ ఆలయ పాలక మండలి సభ్యురాలు రమణమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆనం వెంకటరమణారెడ్డి ఇతను మన జిల్లావాసి కాదు, Tirupati జిల్లావాసి కాదు. ఏడ పుట్టినాడో తెలీదు, ఎవడికి పుట్టినాడో కూడా తెలీదు, ఏడున్నాడో కూడా తెలీదు. నెల్లూరు వాడు. Tirupati రాజకీయాలు వీడికి ఏమి తెలుసు అనేసి ఈ యొక్క బ్రోకర్ నా కొడుక్కి Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారిని, అభినయ్ రెడ్డి గారిని విమర్శించేటువంటి పెద్ద మనిషి కాదు వీడు. వీడొక తాగుబోతోడు. ఎవరు కోటర్ మందు దీపిస్తే వాళ్ళకి ఒత్తాసు పలికే బ్రోకర్ వీడు. వీడు పోయేసి టీడీపీ సపోర్టుగా Tirupati రాజకీయాల్లో వీనికి ఏమి తెలుసు అనేసి Tirupati అభివృద్ధి ఎంత జరిగింటే వీడు టీడీఆర్ బాండ్లు మోసం జరిగింది, తిన్నారు, బ్రోకర్ అంటాడు. వీడు పెద్ద బ్రోకర్.
Tirupati ని దోసుకోలేదా? ఏ రోజైనా అభివృద్ధికి పట్టుపడామా మనము? ఒకసారి గుర్తు చేసుకో. ఏ రోజు కానీ జనాలను కానీ Tirupati అభివృద్ధిని కానీ ఏమైనా చేయాలనే ఆలోచన ఆ రోజు మీకు ఉన్నిందా? నారావారిపల్లిలో ఏం మాట్లాడినావు నువ్వు ఆ రోజు? చంద్రబాబు నాయుడు పార్టీలో ఉండేది మనకు సిగ్గుసేటు, ఒక దొంగ, ఆ దొంగ దగ్గర మనం పని చేయకూడదు, మనకేమీ జరగలేదు, నాయకులకు కూడా ఏమీ జరగలేదు, కార్యకర్తలకు కూడా ఏమీ జరగలేదని మహాసభలో చంద్రబాబు నాయుడు నువ్వే డైరెక్ట్గా అడిగావు. ఇది గుర్తు చేసుకో.
Tirupati గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి. ఎవరో చెప్పారు ఏదో మాట్లాడేస్తే మెహర్బానీ పొందొచ్చు, లేదు చంద్రబాబు నాయుడు దగ్గర మెహర్బానీ పొందాలని ఇలాంటివి మాట్లాడితే మాత్రము ఇంకా ప్రజలల్లో అతని పైన ఉండే విలువ కూడా దిగజార్చి దిగజారే విధంగా మాట్లాడుతున్నాడు ఆయన. దొంగ లేదు బ్రోకరు ఇలాంటి మాటలు మాట్లాడే ముందు నీ స్థాయి ఏమి ఇంతకీ? నువ్వు బ్రోకర్ పని చేయడం లేదా? కోట్ర మందికి బ్రోకర్ పని చేస్తున్నావు కాబట్టి ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. లేదురా అంటే ఈ Tirupati ఏం తెలుసు అని చెప్పేసి నువ్వు ఈ విధంగా స్పందిస్తున్నావు. పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు తీసుకురావడం తప్ప, లేదు Tirupati ని బాగా అభివృద్ధి చేయడం తప్ప, ఇక్కడ ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా చూపించడం తప్ప.